సంబంధించి ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో పేర్కొన్నటువంటి వాటి అంశాలను అమలు చేయించే ప్రయత్నం చేస్తే మహేశ్వర్ రెడ్డి గారితో ఢిల్లీకి వచ్చి ఆ యొక్క అంశాన్ని అడగడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ విధంగా స్పందిస్తారనుకుంటే తెలంగాణ ప్రయోజనాలను పక్కన పెట్టి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క కార్యక్రమాల గురించి మాట్లాడుతున్నారు. అధ్యక్ష, ఇలా నిజంగా తెలంగాణకు అన్యాయం జరిగిందా లేదా గుండె మీద చేసుకుని మహేశ్వర్ రెడ్డి గారు చెప్పమనండి, భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్పమండి. ఎంతసేపు ఉపాధి హామీ పనులు లేకపోతే నేచురల్ గా ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు ఇచ్చేటువంటి ఇరవై తొమ్మిదో రాష్ట్రానికి ఇస్తే అది మీ ప్రతిభ అనుకుంటే ఎట్లా అధ్యక్ష? వాళ్ళు ఇచ్చిన వాళ్ళు అనుకుంటే ఎట్లా అధ్యక్ష? నాకు చిన్న రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రానికి ఇరవై తొమ్మిదో రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ గత పదేళ్లల్లా, ఇప్పుడు కాదు పది సంవత్సరాలుగా ఏమి ఇచ్చిన అధ్యక్ష? ఆనాడంటే భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సహకరించలేదు, వాళ్ళు అడుగుతలేరు, వాళ్ళు కాబట్టి నిధులు ఇవ్వలేరు. ఇలా మేము ప్రధానమంత్రి గారు కలిసినాం, మంత్రులను కలిసినాం, కేంద్రానికి సత్సంబంధాలు ఉంటాయని సంకేతం ఇచ్చినాం. అవును, బడే బాయ్ చోటే బాయ్ అన్నాం, అభివృద్ధికి సంబంధించి అన్నాం. ఏళ్ళ గురించి సామరస్యపూర్వకంగా సామరస్యపూర్వ దయచేసి మీరు ఇట్లా మీరు వాళ్ళ దిక్కు చూడొద్దు, నేను మీ దిక్కే చూస్తాను, మీరు నా దిక్కే చూడాలి అధ్యక్ష.
మీ
ఎందుకంటున్నా అంటే వాళ్ళు సభలో వాస్తవాలు మాట్లాడుతుంటే ఆనాడు ఆనాడు అధ్యక్ష
ఒక్క నిమిషం మినిస్టర్ గారు, ఒక్క నిమిషం. మహే రామారావు గారు ఒక్క ఒక్క నిమిషం. మహేశ్వర రెడ్డి గారికి నేను చాలాసార్లు అవకాశాలు ఇచ్చిన, మీరు మీ మీకు చాలా మీరు కూర్చోండి. మీరు చాలాసార్లు అవకాశం మీకు చాలాసార్లు అవకాశం ఇచ్చినా మీరు వాడుకోలేదు, మీరు సమయాన్ని వృధా చేసినారు. ఇంకా చాలామంది సభ్యులు మాట్లాడవలసి ఉంది. అందుకనే మినిస్టర్ గారు మాట్లాడిన తర్వాత అవసరం అనుకుంటే మళ్ళీ అవకాశం ఇస్తాను. దయచేసి మీరు కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. నేను నేను ఇప్పుడు మీరు మీరు ఇచ్చినటువంటి సమయం రామారావు గారు మీకే, మీరు వాళ్ళు మాట్లాడుతున్నారు, మీకే మీ మళ్ళీ మీరు మాట్లాడేటప్పుడు మాట్లాడతారు, కూర్చోండి. మీరు మాట్లాడేటప్పుడు నేను ఇస్తాను, ఇస్తాను, కూర్చోండి. మినిస్టర్గా ఇస్తాను, మినిస్టర్ గారు మాట్లాడినాక మహేష్ రెడ్డి గారికి ఇస్తాను, రామారావు గారికి కూడా ఇస్తాను. వారు మాట్లాడిన తర్వాత మీకు ఇస్తాను. వారు మాట్లాడి వారు మాట్లాడిన తర్వాత మీకు ఇస్తాను, మైక్ ఇస్తాను, మీకు మీకు ఇస్తాను, మైక్ ఇస్తాను, కూర్చోండి మినిస్టర్ గారు. కానీ మీకు ఇస్తాను, కూర్చోండి, నేను ఇస్తాను, కూర్చోండి, మీకు ఇస్తాను.
అధ్యక్ష నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి నిర్మలా సీతారామన్ గారు గత కొద్ది సంవత్సరాల క్రితం నిజామాబాద్కి వచ్చి రేషన్ షాప్ దగ్గర నా ప్రధానమంత్రి ఫోటో లేదని అడిగింది. అయ్యా, అటువంటి ఆర్థిక శాఖ మంత్రి, తెలుగులో మాట్లాడగలిగేటువంటి బిడ్డ, ఈ రోజు మన ఆడబిడ్డగా భావించుకుంటాం. అటువంటి ఆమె కూడా తెలంగాణ పద ఊసెత్తడానికి తెలంగాణ నిధులు ఇవ్వకపోతే అడగద్దా అధ్యక్ష? బరాబర్ అడుగుతాం. ఇవాళ వికసిత్ భారత్ పేరు మీద సబ్కే సాత్ సబ్కా వికాస్ అన్న భారతీయ జనతా పార్టీ నూతనంగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రాన్ని గత పది సంవత్సరాలుగా వివక్షపూరితంగా చూస్తా ఉంది. ఒక్క రూపాయి ఇస్తలేదు. ఇలా మీద గొంతు ఎత్తెత్తుకున్నా తెలంగాణ పట్ల వివక్షపూరితంగా మాట్లాడి తెలంగాణ ఏర్పాటును, తెలంగాణ అమరవీరులను అవమానపరిచిన మీకు తెలంగాణలో ఈ రోజు మతం పేరు చెప్పుకొని గెలిచి అదే బలం అనుకుంటే వంద సీట్ల డిపాజిట్ రాని వీళ్ళు ఎలా కాంగ్రెస్ పార్టీని విమర్శ చేస్తా ఉన్నారు. మరొక్కసారి అడుగుతా ఉన్నా అధ్యక్ష, ఎలా వీళ్ళు ఈరోజు వీళ్ళు ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఇక్కడ నాయకులు ఏమైనా తెలంగాణ ప్రయోజనాల కోసం కలిసి వస్తే మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులందరం కూడా, నేను కూడా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా కిషన్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత కేంద్ర మంత్రిగా కాగానే ఒక సంభవ ఒక మంచి వాతావరణం ఉండాలని అలా హైదరాబాద్ సంబంధించిన డెవలప్మెంట్ చేయాలన్నాం. కానీ ఎటువంటి సాంప్రదాయాలు లేకుండా హైదరాబాద్ సంబంధించినటువంటి ఇవాళ అనేకమైనటువంటి వాటర్ వర్క్స్ లో ఇబ్బంది ఉంది. హైదరాబాద్ నిన్న శాసనసభ్యులతో సమావేశమైన అనేకంగా కేంద్రం నుంచి ఒక రూపాయి కూడా రానటువంటి పరిస్థితి ఇంత పెద్ద మహానగరానికి. వాళ్ళు ఏం చెప్పుకుంటారు అధ్యక్ష? నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఉంటే తొమ్మిది వేల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి ఇవాళ. అందుకే ఒకటే డిమాండ్ చేస్తారు ఈ సభ ద్వారా, మీరు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ బడ్జెట్ లో తెలంగాణకు అన్యాయం జరిగిన దాని మీద మాట్లాడగలుగుతారా? మాట్లాడరా? తెలంగాణకు అన్యాయం జరిగిన అంశం మీద దయచేసి మళ్ళీ నన్ను మళ్ళీ కూర్చోమంటే నేను కూడా నేను ప్రొటెస్ట్ చేస్తాను అధ్యక్ష.
మెల్ల ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం మినిస్టర్ గారు, మినిస్టర్ గారు,
నేను ఎన్నిసార్లు మీరు ఎన్నిసార్లు మంచిది కాదు అంటే మీరు ఎన్నిసార్లు ఆపితే నేను మాట్లాడాలి కదా. నేను ఏం చెప్పి చెప్తా ఉన్నా, మీరు ఎన్నిసార్లు అవకాశం ఇస్తారు అధ్యక్ష? నేనేం నేనేం తప్ప నేను చెప్తున్నాను వారి మాట వాస్తవంగా నా తర్వాత ఇవ్వండి అవకాశం. I'm not yielding. నేను నా తర్వాత అవకాశం ఇవ్వండి, నాకు అవకాశం ఇచ్చినారు, నేను మాట్లాడతాను.
ఓకే
వాళ్ళ లెక్క గంట స్పీచ్ తీసుకోరు, గంట సేపు మాట్లాడే నేను నాకు పదిహేను ఇరవై నిమిషాల కంటే ఎక్కువ ఎక్కండి చాలు.
ఓకే,
వాళ్ళకి సంబంధించినటువంటి మొత్తం కుల్లా కుల్లా చేయడానికి చాలు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులల్లో భారతీయ జనతా పార్టీ నేను అడిగినా చట్టసభల గురించి తెలిసి ఉంటే చట్టసభల్లో అట్లా ఒక ఏర్పడ్డ తెలంగాణ నూతన రాష్ట్రాన్ని అవమానించడం తప్పు అని చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఈ వేదిక చెప్పండి. ఆ చెప్పే ధైర్యం లేదు. ఇవాళ ఆనాడు మేమంతా మాజీ పార్లమెంట్ సభ్యులు ఇక్కడ ఇవాళ ఎమ్మెల్యే ఉన్నారు వివేక్ గారు, రాజగోపాల్ రెడ్డి గారు, అందరూ ఆనాడు ఏ విధంగా సుష్మా స్వరాజ్ గారు లేకుంటే మీరెన్నడో తెలంగాణ పుట్టి ముంచేటోళ్ళు. ఇవాళ ఇవాళ అవ్వ మేము కూడా చిన్నమ్మని గౌరవిస్తాను. మేమెన్నడో మేమెన్నడో అవమానపరచలే. సుష్మా స్వరాజ్ గారికి మా నాయకురాలు సోనియా గాంధీతో పాటుగా చిన్నమ్మ అనే అవకాశం ఇస్తా ఉన్నాం. కానీ మీరేమో తెలంగాణకు ఏర్పడ్డటువంటి ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు చిన్న చూపు చూస్తా ఉన్నారు. మేము చిన్నమ్మ అంటే మీరు చిన్న చూపు చూస్తా ఉన్నారు. అయ్యా, మాకెక్కడ కూడా రాజకీయపరమైనటువంటి అధికారంలో ఉన్నాం, మంత్రిగా ఉన్నాం, మా ప్రభుత్వం ఉంది, మేము మా రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి బరాబర్ అడుగుతా ఉన్నాం.
మీ సీట్లో కూర్చోండి. హరీష్ గారు,
మీరేమో ఎలా కేంద్రానికి సంబంధించిన దమ్మే ఈరోజు హైదరాబాద్ సంబంధించినటువంటి అనేక అంశాల్లో కూడా ఈరోజు ఎంతసేపు అధ్యక్ష, ఎంతసేపు భారతీయ జనతా పార్టీని మనం ఈరోజు ఆ బడ్జెట్ ఒక్కసారి పరిశీలించినట్టయితే మీరు ఊకిట్ల మధ్య వాళ్ళు అనుకోని అధ్యక్ష, మీరు వాళ్ళ ఏమనకండి, వాళ్ళు ఏమన్నా లొల్లి పెట్టుకొని.
మహేష్ రెడ్డి గారు, మహేష్ రెడ్డి గారు కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ కూర్చోండి, మీరు కూర్చోండి. ఆయన మాట్లాడినా మీకు ఇస్తాను, కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, మీకు ఇస్తాను, నేను ఇస్తాను, కూర్చోండి, నేను ఇస్తాను, మీరు కూర్చోండి, నేను ఇస్తాను, కూర్చోండి, మీరు కూర్చోండి, నేను ఇస్తాను.
అధ్యక్ష, భారతీయ జనతా పార్టీ బడ్జెట్ చూస్తే ఎంతసేపు కుర్చీ కాపాడుకోవడానికి ఆంధ్రప్రదేశ్కు బీహార్కు తప్ప తెలంగాణ పేరెత్తడానికి కూడా భయపడినటువంటి పరిస్థితులలో వీళ్ళు ఇట్లా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
ఆయన అయిపోయినా నేను కూర్చోండి, ఇస్తాను.
ఎందుకు ఇవ్వలేదో కారణం చెప్పగలుగుతారా? ప్రజాహితం అంటే ఏంది? తెలంగాణకు వికసిత్ భారత్ అంటే తెలంగాణ అందులో భాగం కాదా? సబ్కే సాత్ సబ్కే వికాస్ అంటే తెలంగాణ అందులో భాగం కాదా? తెలంగాణ మీద విషయం చల్లుతా ఉన్నారు, తెలంగాణ పట్ల వివక్ష ఉంది. ఎంతసేపు ఉపాధి హామీ ఇచ్చినాం, ఉపాధి కార్యక్రమం గురించి చెప్పినాం. అరే రొటీన్గా చట్టంలో నా హక్కు, నేను ఇలా నీకు రూపాయి పన్ను కడితే నాకు నలభై శాతం ఇస్తాను, వేరే రాష్ట్రాలకు అనేకం ఇస్తున్నా, నేను నిన్ననే అడుగుతలేమే. కానీ బడ్జెట్లో నా రాష్ట్ర ప్రయోజనాలకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకునేటువంటి తెలంగాణ గడ్డ కాదులే, దయచేసి ఆలోచన చేయమని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఆ రోజు చెప్తా ఉన్నారు హరీష్ రావు గారు, ఇలా మన మిత్రులు మాట్లాడుతూ ఆనాడు తెలంగాణ పదము అనడానికి నిషేధం అనేటువంటి వాళ్ళు ఉండ్రి, చాలా మంది చాలా రకాలు ఉండ్రి. కానీ ఆఖరికి ఆర్టికల్ మూడు ద్వారా కాంగ్రెస్ పార్టీ ఇస్తేనే తెలంగాణ రాష్ట్ర పేరు ఎప్పుడైన విషయాన్ని దయచేసి గౌరవ సభ్యులు మర్చిపోదని సందర్భంగా కోరుతాను. ఆనాడు మేము తెలంగాణ పార్టీ సొంత కాంగ్రెస్ లో ఉండి కూడా తెలంగాణ ఏర్పాటు పట్ల మేము ఏ విధంగా మాట్లాడామో, ఇవాళ మీరు భారతీయ భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఏ విధంగా మీకు మీరు సర్ది చెప్పుకుంటారో చెప్పాలని సందర్భంగా కోరుతాను. అదేవిధంగా ఈరోజు హైదరాబాద్ సంబంధించి హైదరాబాద్ సంబంధించి లేదా తెలంగాణకు సంబంధించి ఏ విధమైనటువంటి ప్రతిపాదనలు తీసుకొస్తారో చెప్పమని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి అనేక చారిత్రాత్మక ప్రదేశాలు, అనేకంగా విభజన చట్టాలకు సంబంధించినటువంటి హామీలు అన్ని ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, పరిశ్రమలకు సంబంధించినటువంటి మా జిల్లాలో ఒక సిరిసిల్ల టెక్స్టైల్ ఇండస్ట్రీ ఉంది అధ్యక్ష.